హలో అండి, అందరికీ నమస్తే. చూడండి కస్టర్డ్ మలై కేకు చూడడానికి ఎంత బాగుందో, చక్కగా తినాలనిపించారు. చల్ల చల్లగా తింటే చాలా బాగుంటుందండి ఇది. ఇంట్లో ఉన్న చక్క అన్ని ఇంట్లో ఉండే వాటితోనే చక్క ఇలా చేసి పిల్లలు పెట్టేయచ్చు. పిల్లలు పెద్దలు అందరూ హ్యాపీగా తినేయచ్చు, చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. చిన్న గిన్నె తీసుకున్నాను అనమాట. దానికోసం కొంచెం పంచదార తయారు చేసుకుందాము. చిన్న కప్పు నీళ్ళు పోసాను, అరకప్పు పంచదార. ఇది పాకమేం అక్కర్లేదు, కొంచెం ఫుడ్ కలర్ మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే వేసుకో అక్కర్లేదు. ఒక రెండు మూడు నిమిషాలు మరిగిస్తే సరిపోయిద్ది అనమాట. గులాబ్ జాముకి ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే కొంచెం చేతి కొంచెం అలా అంటుకున్నట్లుంటే సరిపోయిద్ది. మరి పాకాలేం పట్టక్కర్లేదు. చిన్న కప్పు నీళ్ళు, అరకప్పు పంచదార మాత్రం వేసాను. మరి ఎక్కువ చేసామనుకోండి మీరు మిగిలిపోతూ ఉంటుంది, అలా వద్దు, కరెక్ట్గా సరిపోయేలా చేసుకుందాము. చాలు. ఒక రెండు మూడు నిమిషాలు మరగబెట్టేసుకుని దింపేసుకుందాం దీన్ని. అదే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుందాము. దానిలోకి ఈ గిన్నె చూసారా, ఇది పావు సేరు పడుతుంది అనమాట. నేను పాలు పోస్తాను ఆ గిన్నెతో, అర లీటర్ పాలు పోస్తానండి దీనిలో. గిన్నె పావు సేరు పడుతుంది. ఈ పాలు కొంచెం మరగబెట్టుకుందాం. దీనిలోకి మూడు టేబుల్ స్పూన్ల పంచదార, తీపి కోసం. మీకు కొంచెం పంచదార స్వీట్ కావాలనుకున్న వాళ్ళు ఇంకొక స్పూన్ వేసుకోవచ్చు, ఒక స్పూన్ రెండు స్పూన్లు వేసుకోండి, బాగుంటుంది. ఇలా కొంచెం లైట్గా ఉంటుంది అనమాట. ఆ పాలు కాగుతున్నసేపు పచ్చి పాలు తీసుకోవచ్చు, వేడి పాలు తీసుకోవచ్చు అండి, మీ ఇష్టం. అది పొయ్యి పెట్టి కొంచెం మరగబెట్టుకుందాం. దీనిలోకి ఒక అరకప్పు పాలు తీసుకున్నాను. దానిలోకి కార్న్ఫ్లోరు, నేను కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేదనుకోండి బియ్య పిండి వేసుకోవచ్చు, ఒక స్పూన్, లేకపోతే మైదా పిండి అని వేసుకోవచ్చు. కార్న్ఫ్లోర్ ఉంటే వేసుకోండి. రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసాను. దీనిలో రెండు స్పూన్లు కస్టర్డ్ పౌడర్. కస్టర్డ్ పౌడర్ వేసి చేసుకుంటే కలర్ బాగుంటుంది, మంచి వాసన వచ్చింది. వెనిలా కస్టర్డ్ అండి ఇది, ఇది వేసుకోవచ్చు. ఇవి లేని వాళ్ళు కస్టర్డ్ పౌడర్ కంపల్సరీ వేయాలి. ఒక స్పూన్ కస్టర్డ్ పౌడర్ వేసుకుని ఒక స్పూను మైదా పిండి అని వేసుకోవచ్చు. మైదా పిండి వద్దనుకునే వాళ్ళు బియ్య పిండి వేసుకోవచ్చు, మనం చిక్కబడ్డానికి అనమాట ఇది. చూడండి, అది బాగా ఉండలేకుండా కలిపేసుకున్న తర్వాత పాలు మరుగుతున్నాయి కదా, పాలు పంచదార కరిగిపోయినాయి. అంచులమ్మట ఉన్న మేగడ కూడా చక్కగా కలిపేసుకుందాము. ఇలా మరగాలి. ఇది కూడా కొంచెం మరిగితే చాలు. ఈ పాలు పచ్చి పాలన తీసుకోవచ్చు, మామూలు కాచిన పాలను తీసుకోవచ్చు. కొంచెం మరగాలి అంతే, ఏం అక్కర్లేదు. దీనిలోకి మనం కలుపుకున్న కస్టర్డ్ వాటర్ పాలు ఉన్నాయి కదా, అవి కొంచెం కొంచెం పోసుకుంటూ తిప్పుకోవాలి. పోసి అలా వదిలేయద్దు, ఒకసారి పోయొద్దు, కొంచెం కొంచెం పోసుకుంటూ తిప్పుకుంటూ ఉన్నాం అనుకోండి ఇంకా అడ్డకట్టదు, లేకపోతే ఉండలు ఉండలు కట్టేసిద్ది అనమాట. ఇలా తిప్పుకుంటే వేయటం వల్ల చక్క చిక్కబడుద్ది, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. మనం చేసే కేక్ ఇదనమాట, క్రీమ్ లాంటిది అనమాట ఇది.
కొంచెం కొంచెం పోసుకుంటా చక్కగా తిప్పుకుంటూ ఉండాలి. చూడండి, చిక్కగా అయిపోయింది. ఒక నిమిషంలో మొత్తం చిక్కబడిపోయింది ఇది. మనం వేసిన కార్న్ఫ్లోర్ ఉంది కదా, దానివల్ల చిక్కబడిపోయింది. కస్టర్డ్ పౌడర్ మంచి వాసన వచ్చింది. ఇంకా స్టవ్ ఆపేసుకుందాం. దీని తర్వాత ఇంకొక గిన్నె తీసుకున్నాను చూడండి. మీరు ఏ గిన్నెనా తీసుకోవచ్చు. ఇవి రస్కులు అనమాట. దానిలో ఏం వేస్తాము అని అని అనుకుంటూ ఉంటారు కదా, కేక్ కదా మనం చేసేది, దానిలోకి రస్కులు చిన్న ప్యాకెట్. నేను ఈ స్టీల్ గిన్నె తీసుకున్నానండి. మీరు గాజు గిన్నెలోనే తీసుకోవచ్చు, నాలుగు పలకలే కానీ తీసుకోవచ్చు. మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ గిన్నెలు తీసుకోండి. ఇలాగ అన్నీ సర్దుకోవాలి. రస్కులన్నీ కూడా దానిలో ఒకటి పెట్టి పక్క పక్కన పెట్టేసుకుని, ఆ ఖాళీలు ఉన్నాయి కదా చిన్న చిన్న ఖాళీల్లో, ఆ చిన్న చిన్న ముక్కలు పెట్టేసుకుని మొత్తం నింపేసుకోవాలి. నింపుకున్న తర్వాత పంచదార ఉన్నాయి కదా వాటర్, అవన్నీ కొంచెం తడుపుకుందాం వీటిని. ఎందుకంటే రస్కులు గట్టిగా ఉంటాయి కాబట్టి అవి అంత తీయగా ఉండవు కదా, అందుకని ఈ కొంచెం సిరప్ పోసుకున్నాం అనుకోండి, అవి కొంచెం మెత్తబడతాయి, కొంచెం తీయగా ఉంటాయి రస్కులు. అవన్నీ ప పంచదార వేసేసుకున్న తర్వాత ఈ ఉంది కదా కస్టర్డ్ పౌడర్ది, ఈ క్రీమ్ వేసేసుకుందాం. మొత్తం చక్కగా మొత్తం నిండిపోయేలాగా ఒక లేయర్ వరకు వేసానండి దీనిలో. ఇంకో పైన ఇంకోటి పెడదాం. మొత్తం ఒకసారి వేసేయద్దు, అవి మునిగేంత వరకు పైన కనిపించకుండా ఉన్నంత వరకు అలాగా పైన సర్దేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఇంకో లేయర్ పెట్టుకుందాం. నేను చిన్న ప్యాకెట్ తీసుకున్నా దానికి సరిపోయింది అనమాట రెండు సార్లకి. అవి కూడా సర్దేసుకున్నాక మళ్ళీ పంచదార నీళ్ళు పోసేసుకుందాం. సరిపోయిద్ది. మనం పోసిన ఒక అరకప్పు పంచదార, కప్పు నీళ్ళు నానిపోతాయి. ఇలా వేసుకోవాలి. చూసారా, అయిపోయిన తర్వాత మిగతాది ఇంకా క్రీమ్ వేసేసుకుందాం దీనిపైన. ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. మా ఛానల్ కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వటం మర్చిపోకండి. ఇలా చేసి పిల్లలకి పెట్టేయండి, చల్ల చల్లగా ఇంట్లో అందరూ కూడా హ్యాపీగా తినేయచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్నాక శుభ్రంగా సర్దిపోయింది చూసారా, మొత్తం చక్కగా చక్కగా సర్దేసుకోవాలి మొత్తం. ఇంకా అవేమి రసకులు కనిపించకుండా సర్దేసుకోవాలి ఇలాగనమాట. చక్కగా తిక్కుగా అయిన తర్వాత ఇలా పెట్టేసుకుంటే బాగుంటుంది. దానిపై నేను కొంచెం పిస్తా తురిమాను, కొంచెం బాదం ఇలాగ ముక్కలుగా కట్ చేశానండి. మీ దగ్గర జీడిపప్పు వేసుకోవచ్చు. ఇవి పైన చల్లేసుకుందాం, చూడటానికి బాగుంటుంది అనమాట. ఇలా చేసేయండి, పెద్ద కష్టపడకుండా, ఎక్కువ ఖర్చు కూడా కాదు ఇది. సరే, చూడటానికి బాగుంటుంది అనమాట ఇలా వేసుకుంటే. చక్కగా ఇలా వేసేసుకుని ఒక అరగంట పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా గడ్డ కట్టేసిద్ది, గట్టిగా అయిపోద్ది అనమాట.
అరగంట పాటు పెట్టేసుకోవాలి. మామూలు ఫ్రిడ్జ్లో పెట్టబాగా డీప్లో పెట్టుకోండి, బాగుంటుంది. అప్పుడు మరి చల్లగా ఏమీ అంత ఐస్లాగా అయిపోదు, చక్కగా గడ్డ కట్టుద్ది. అవి నానుంటాయి ఒక అరగంట వరకు. అరగంట పైన పెట్టుకుని ఇబ్బంది ఏం కాదు. చూడండి, కట్ చేసుకుందాం. ఇలా చేయని వాళ్ళు చేయండి. మనం కార్న్ఫ్లోర్ కొంచెం వేసాము, కస్టర్డ్ పౌడర్ కొంచెం వేసాము, పాలే కాబట్టి ఇబ్బంది ఏం కాదు, చాలా బాగుంటుంది. రస్కులు కదా, తినచ్చు. చూడండి, చక్కగా ఇలా ముక్కలు ముక్కలు కట్ చేసుకుని చల్ల చల్లగా తింటే చాలా బాగుంటుంది అనమాట. ఇలా చేసి పిల్ల పెట్టేయండి. మా ఛానల్ కొత్తగా చూసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. చూసినందుకు కూడా thank you, bye.